అందరికీ స్వాగతం. ధనాన్ని కోల్పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం బాగలేకపోతే తిరిగి బాగు చేసుకోవచ్చు. కానీ శీలం ఒక్కసారి కోల్పోతే అన్నీ కోల్పోయినట్టే. శీలం అంటే అది పద్ధతి లేదా ప్రవృత్తి లేదా మన లక్షణం. ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. ఇది కోల్పోతే అన్నీ కోల్పోయినట్లే. ధనం వల్ల, పేరు ప్రతిష్ట వల్ల, విద్య వల్ల ప్రయోజనం ఉండదు. మంచి శీలం దుర్భేద్యమైనటువంటి ఒక కష్టాల గోడలను ఛేదించుకొని ముందుకు సులభంగా వెళ్ళగలుగుతుంది అని స్వామి వివేకానంద గారు చెప్పారు. అయితే ఈ రోజుల్లో డబ్బుకే ఎక్కువ ప్రాముఖ్యత అనేది జరుగుతూ ఉన్నది, అది వాస్తవం. ఈ డబ్బు సంపాదనతో పాటు, ఈ విద్య సంపాదనతో పాటు, ఈ పేరు ప్రతిష్టల సంపాదనతో పాటు మనము ఒక మంచి శీలాన్ని పొందాల్సిన అవసరం ప్రతి వ్యక్తికి ఉంటుంది. అంటే మన పద్ధతి బాగుండాలి, మనం లక్షణాలు బాగుండాలి, మన ప్రవృత్తి బాగుండాలి. అప్పుడు ఇవన్నీ మనము సంపాదించిన వాళ్ళమే అవుతాం. అందుకే ప్రతి మనిషి చేసే విషయంలో, చేసే పనిలో ఒకసారి ఆలోచించి మనం అడుగు ముందుకు వేస్తే ప్రతి దాంట్లో కూడా మనం అనుకున్నటువంటి విజయం కానీ లక్ష్యము కానీ తప్పనిసరిగా నెరవేరుతుంది. విద్యార్థులు కూడా చదువుతో పాటు తప్పనిసరిగా మంచి శీలాన్ని మనము అభివృద్ధి చేసుకోవాలి. ఆ లక్షణాన్ని ఎట్టి పరిస్థితిలో ఆ లక్షణాన్ని, మంచి లక్షణాన్ని వీడవద్దు. దీనితో మనము దేన్నైనా సాధించడం చాలా సులభతరమవుతుంది అని ప్రతి ఒక్కరూ గమనించాలి. Thank you.